అందరికీ నమస్కారం. Welcome back to my channel. ఓం అరుణాచలేశ్వరాయ నమః. అరుణాచల క్షేత్రం పంచభూతలింగ క్షేత్రాలలో ఒకటి. ఈ క్షేత్ర మహత్యం అంతా ఇంతా కాదు. ఇక్కడ ఉన్నటువంటి లింగం అగ్నిలింగం. శివుని యొక్క అనుమతి లేనిదే ఈ క్షేత్రంలో అడుగు పెట్టలేం. అడుగు పెట్టిన క్షణం నుండి ఈ కొండ అంతా శివ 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 అంటూ ప్రతిధ్వనిస్తుంది. ఆయన రప్పించుకుంటేనే మనం ఈ యొక్క అరుణాచల క్షేత్రంలోనికి అడుగు పెట్టగలం అనే దానిని నేనైతే గట్టిగా నమ్ముతున్నాను. సో ఈ వీడియోని మొత్తం స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అరుణాచల క్షేత్రం యొక్క మహత్యం, అలానే ఈ యొక్క క్షేత్రంలో ఏదైతే పద్నాలుగు కిలోమీటర్లు ఉన్నటువంటి గిరి ప్రదర్శన నియమాల గురించి ఈ వీడియోలో నేనైతే వివరిస్తాను. సో వీడియోని ఎవరు స్కిప్ చేయకుండా సో చివరి వరకు చూడండి. arunachalam లేదా అన్నామలై తమిళనాడు రాష్ట్రంలో ఈ యొక్క క్షేత్రం కలదు. arunachalam అనగా అరుణ అనగా ఎర్రని, అచల అనగా కొండ, తో పూర్తిగా ఎర్రని కొండ అని తాత్పర్యం. అరుణ అంటే పాపములను పరిహరించునది అని అర్థం. తమిళంలో తిరువన్నామలై అని అంటారు. తిరు అనగా శ్రీ, అన్నామలై అనగా పెద్ద కొండ అని విశ్లేషణ. స్మరణం మాత్రం చేతనే ముక్తి నొసగే క్షేత్రం ఏదైనా ఉంది అంటే అది అరుణాచల క్షేత్రం మాత్రమే. అరుణాచలేశ్వర దేవాలయం శివాజ్ఞ చేత విశ్వకర్మచే నిర్మించబడిందని, దాని చుట్టూ అరుణమనే పురం నిర్మించబడిందని పురాణాలు చెబుతున్నాయి. అక్కడ జరగవలసిన పూజా విధానం అంతా కూడా గౌతమ మహర్షి శివాజ్ఞ చేత ఏర్పాటు చేశారని స్కాంద పురాణంలో అరుణాచల మహత్యం గురించి తెలుపుతోంది. ఆ పరమశివుడే కొండ రూపంలో వెలిశాడు అని మనకు ఈ క్షేత్రం ద్వారా మనకి తెలుస్తుంది. ప్రపంచంలోనే అతిపెద్ద గోపురాలు గల క్షేత్రంగా అరుణాచల క్షేత్రం ఉంది. ఇప్పుడు మీరు చూస్తున్నది రాజగోపురము. ఈ యొక్క ఆలయ ప్రణాళికలో మొత్తం ఐదు ప్రాకారాలు ఉన్నాయి. ప్రతి ప్రాకారంలో అరుణాచలేశ్వరుని ఆలయానికి అభిముఖంగా నంది విగ్రహాలు ఉంటాయి. ఐదవ ప్రాకారం బయటిది, అత్యంత పెద్ద ప్రాకారంగా చెప్పవచ్చు. ఈ ఆలయం నాలుగు వైపులా నాలుగు గోపురాలను కలిగి ఉంది. అవి తిరుమంజన గోపురం, అమ్మాని అమ్మల్ గోపురం, పేయి గోపురం మరియు రాజగోపురం. ఈ యొక్క రాజగోపురం దాదాపుగా పదకొండు అంచెల గోపురంతో రెండు వందల పదిహేడు అడుగులు ఈ యొక్క గోపురం ఉంటుంది.
విజయనగర సామ్రాజ్యానికి చెందిన శ్రీకృష్ణదేవరాయలు ఈ యొక్క రాజగోపుర నిర్మాణాన్ని చేయించారు. అరుణాచల పరమేశ్వరుని జ్యోతిర్లింగం స్వరూపం కావటంతో ఈ యొక్క క్షేత్రం చుట్టూ ప్రదక్షిణ చేస్తే సాక్షాత్తు ఆ పరమశివునికి ప్రదక్షిణ చేసినట్లే అని భక్తుల యొక్క ప్రగాఢ విశ్వాసం. ఈ యొక్క క్షేత్రంలో భగవాన్ రమణ మహర్షి ఈ యొక్క గిరి ప్రదర్శన ప్రాముఖ్యతని పదే పదే ప్రస్తావించారు. కాలినడకన ప్రదక్షిణ చేస్తూ శివస్మరణ గావిస్తూ చేసేవారికి మహాపుణ్యం సిద్ధిస్తుందని మహాత్ముల యొక్క వచనం. ఈ యొక్క గిరిపైన గల మహా ఔషధాల ప్రభావం వల్ల శరీరానికి శివస్మరణ వల్ల మనసుకు శివాగ్ర శివానుగ్రహం వల్ల ఆధ్యాత్మికత జీవితానికి స్వస్థత చేకూరుతుందని ఈ యొక్క క్షేత్రానికి వచ్చే భక్తుల యొక్క నమ్మకం. ముఖ్యంగా ఈ యొక్క ఆలయం క్షేత్రానికి వచ్చిన ప్రతి ఒక్కరూ గిరి ప్రదక్షిణ మాత్రం కంపల్సరీ, అంటే ఖచ్చితంగా giri pradakshina చేయటానికే ఈ యొక్క ఆలయానికి భక్తులు రావడం జరుగుతోంది. ఈ యొక్క గిరి ప్రదక్షిణ ఎక్కడి నుంచి మొదలు పెట్టాలి, ఎన్ని కిలోమీటర్లు ఉంటుంది, ఏ సమయంలో ప్రదక్షిణలు ప్రారంభించాలి అనే దాని గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. సో మీరు ఇప్పుడు చూస్తున్నది ఆలయం లోపల ఉన్నటువంటి దృశ్యాలు. సో అమ్మవారి ఆలయం అలానే స్వామివారి ఆలయం వెళ్ళడం జరిగింది. సో ఇప్పుడు ఈ యొక్క గిరి ప్రదక్షిణ గురించి నియమాలు, ఎక్కడి నుంచి మొదలు పెట్టాలా, వాటి గురించి మనం తెలుసుకున్నట్లయితే ముందుగా గిరి ప్రదక్షిణ మొత్తము పద్నాలుగు కిలోమీటర్లు ఉంటుంది. ఈ గిరి ప్రదక్షిణ చేసేటప్పుడు దారిలో వచ్చే ఎనిమిది లింగాలను మనం ఖచ్చితంగా దర్శించుకోవాలి. ఆ యొక్క ఎనిమిది లింగాలు ఏంటో ఇప్పుడు మనం తెలుసుకుందాం. మొదటిది ఇంద్రలింగం, రెండవది అగ్నిలింగం, మూడు యమలింగం, నాలుగు నైరుతిలింగం, ఐదు వరుణలింగం, ఆరు వాయులింగం, ఏడు కుబేరలింగం, ఎనిమిది ఈశాన్యలింగం. ఇలా మనము ఈ యొక్క గిరి ప్రదక్షిణ ప్రారంభించిన తర్వాత ఈ యొక్క ఎనిమిది లింగాలను మనం దర్శించుకుంటూ వెళ్ళాలి. గిరి ప్రదక్షిణ రమణ మహర్షి ఆశ్రమానికి రెండు కిలోమీటర్ల దూరం వెళ్ళిన తర్వాత కుడివైపుకు తిరిగి రోడ్డుకి మధ్యలో వినాయకుడి గుడి వస్తుంది. ఆ యొక్క గుడి నుంచి కొండను చూస్తే నందీశ్వరుని ఆకారంలో మనకు కనిపిస్తుంది. ఈ యొక్క ఏదైతే ఈ యొక్క ప్రదేశం నుంచి ఆ యొక్క కొండని చూస్తే మనకు నందీశ్వరుని ఆకారంలో కనిపిస్తూ ఉంటుంది. అలానే ఈ యొక్క గిరి ప్రదక్షిణ చే చేసేటప్పుడు తీసుకోవాల్సిన కొన్ని జాగ్రత్తల గురించి అయితే ఇప్పుడు మనం తెలుసుకుందాం. గిరి ప్రదక్షిణ చెప్పులు లేకుండానే మాత్రమే చేయాలి. ఎక్కువగా బరువు ఉన్నటువంటి బ్యాగులు తీసుకువెళ్ళొద్దండి. అలానే ఉదయం పూట గిరి ప్రదక్షిణ చేయడం చాలా కష్టం కాబట్టి ఉదయం తొమ్మిది గంటల లోపే ముగించాలి. ఇంకా సాయంత్రం పూట ఈ యొక్క గిరి ప్రదక్షిణ ప్రారంభించినా ఇంకా మీకు మంచిది. గిరి ప్రదక్షిణ మొదలు పెట్టాక ఎలాంటి కో కోరికలు కోరరాదు.
ప్రదక్షిణ నిష్కామంగా కొనసాగించాలి. ఈ యొక్క ప్రదక్షిణ మీరు చేసేటప్పుడు గిరి ప్రదక్షిణకు వెళ్ళినప్పుడు చిల్లరగా తీసుకెళ్ళడం మర్చిపోవద్దు. ఎందుకంటే చాలామంది సాధువులు అక్కడ ఉంటారు కాబట్టి సో వారి కొరకు అన్నమాట ఈ చిల్లర అనేది మీరు తీసుకెళ్తే మీరు గిరి ప్రదక్షిణ చేసేటప్పుడు ఈ యొక్క చిల్లర ఏదైతే ఉందో ఆ సాధువులకు వాళ్ళు ఏదైనా తినడానికి దానికి ఉపయోగపడుతుంది కాబట్టి మీరు తీసుకెళ్ళడం కొంచెం మంచిది. అలానే ఎంత త్వరగా గిరి ప్రదక్షిణ పూర్తి చేశామన్నది కాకుండా నిదానంగా ఆ అరుణాచల నామస్మరణ చేస్తూ ఈ యొక్క గిరి ప్రదక్షిణను ముందుకు వెళ్తూ ఉండండి. అరుణాచల క్షేత్రంలో giri pradakshina మొదలు పెట్టడానికి ముందు తప్పనిసరిగా రాజగోపురం ముందు ఒక దీపం పెట్టి మనసులో స్వామి నాకు ఏది ఇస్తే నేను ఆనందంగా ఉంటానో అదే నాకు ప్రసాదించు అని కోరుకొని బయలుదేరండి అని మనకు పురాణాల పురాణాల ద్వారా తెలుస్తుంది. సో ఈ యొక్క giri pradakshina చేసేటప్పుడు సాధ్యమైనన్ని సార్లు గిరికి నమస్కరిస్తూ ఓం arunachala shiva అంటూ స్మరణ చేస్తూ వెళ్ళండి. అలానే గిరి ప్రదక్షిణలో రమణ మహర్షి ఆశ్రమం తప్పక సందర్శించండి. అక్కడ ఆశ్రమంలో ధ్యాన మందిరంలో ధ్యానం చేస్తే విశేషమైనటువంటి మానసిక ఆనందం కలుగుతుందని చాలామంది అనుభవంతో చెప్పారు. సో మేమైతే ఈ యొక్క అరుణాచల మహర్షి సారీ అరుణాచల క్షేత్రంలో ఉన్నటువంటి ఈ యొక్క రమణ మహర్షి ఆశ్రమానికి అయితే వెళ్ళడం జరిగింది. సో అక్కడ ధ్యాన మందిరంలో ధ్యానం చేయడం జరిగింది. ఆయన ఆయన నివసించినటువంటి ఆయన వాడినటువంటి ఏదైతే వస్తువులు ఉంటాయో అవన్నీ మొత్తం చూడడం జరిగింది. సో మీరు తప్పనిసరిగా మీరు ఈ యొక్క అరుణాచల క్షేత్రం వెళ్తే ఆ యొక్క రమణ మహర్షి యొక్క భగవాన్ రమణ మహర్షి యొక్క ఆశ్రమాన్ని అయితే తప్పకుండా సందర్శించండి. సో giri pradakshina ఎప్పుడూ కూడా మనం ఎడమ వైపున మాత్రమే చేయాలి. ఎందుకంటే కుడివైపు దేవతలు సిద్ధులు అదృశ్య రూపంలో గిరికి ప్రదక్షిణలు చేస్తూ ఉంటారు. కాబట్టి giri pradakshina అనేది ఎప్పుడూ ఎడమ వైపున మాత్రమే చేయాలి. సో ఇది giri pradakshina యొక్క ముఖ్యమైనటువంటి కొన్ని నియమాలు. ఈ నియమాలను మనం దృష్టిలో ఉంచుకొని ఈ యొక్క giri pradakshina ప్రారంభిస్తే ఎటువంటి ఆటంకం లేకుండా మనం ఈ యొక్క పద్నాలుగు కిలోమీటర్లు ఏదైనా giri pradakshina ఉంది అంటే ఖచ్చితంగా మనం ఈ యొక్క గమ్యస్థానం చేరుకొని ఆ పద్నాలుగు కిలోమీటర్లు అరుణాచల శివను అనుకుంటూ ఈ యొక్క ప్రదక్షిణ చేయడం అనేది చాలా మంచిది. అలానే మనకు తెలియకుండానే ఒక ఏదో ఒక పాజిటివ్ వైబ్స్ అనేది పద్నాలుగు కిలోమీటర్లు చేయగానే మనకు అనిపిస్తుంది. ఈ యొక్క giri pradakshina చేస్తున్నప్పుడు వీలైనంత వరకు గిరికి నమస్కరిస్తూ మనసులో arunachala shiva arunachala shiva arunachala shiva అంటూ మీకు ఏ వేరే ఏ ఆలోచనలు రాకుండా ఆ యొక్క స్వామివారిని అనుకుంటూ ఈ యొక్క ప్రదక్షిణ చేయండి. ఖచ్చితంగా మీరు మంచి ఫలితాలను అయితే తర్వాత భవిష్యత్తులో మీరు ఖచ్చితంగా చూడగలరు. ఎందుకంటే ఆయన యొక్క అనుగ్రహం లేనిదే ఈ యొక్క క్షేత్రానికి మీరు రారు. వచ్చినా ఒకవేళ ఆయన దర్శనం అయితే చేసుకోగలరేమో కానీ ఈ యొక్క గిరి ప్రదక్షిణ అనేది సామాన్యంగా చేయలేరు. ఆయన అనుకొని నువ్వు ఈ క్షేత్రానికి నా క్షేత్రానికి రా, వచ్చి గిరి ప్రదక్షిణ చెయ్యి అని ఆయన అనుకోవాలే కానీ మనం ఈ యొక్క క్షేత్రానికి ఆయన అనుమతితో వెళ్ళి ఈ యొక్క గిరి ప్రదక్షిణ చేయడం, అలానే ఈ యొక్క గిరి ప్రదక్షిణలో ఉన్నటువంటి ఎనిమిది లింగాలను దర్శించుకుంటూ చివరి గమ్యస్థానమైనటువంటి ఆ యొక్క రాజగోపురానికి వెళ్ళడం జరుగుతుంది. సో ఈ యొక్క క్షేత్రానికి ఈ మధ్యకాలంలో చాలా అంటే చాలామంది భక్తులు వెళ్ళటం జరుగుతుంది. ఈ యొక్క క్షేత్రంలో ఏదైతే కృత్తిక దీపం వెలిగిస్తారో కొండపైన, అరుణాచలేశ్వర కొండపైనటువంటి ఈ యొక్క దీపం వెలిగిస్తారో ఆ దీపానికి కూడా, అలానే పౌర్ణమి రోజు ఈ యొక్క క్షేత్రానికి భక్తుల తాకిడి చాలా ఎక్కువగా ఉంటుంది. ఇప్పుడు ఏదైతే మీరు చూస్తున్న రోడ్స్ అన్నీ మొత్తము గిరి ప్రదక్షిణతో భక్తులు అసలు గ్యాప్ అనేదే ఉండదు. అలా ఈ యొక్క భక్తులు చాలామంది ఈ యొక్క గిరి ప్రదక్షిణకు వస్తారు. ఇప్పుడు మీరు చూస్తున్నది చంద్రలింగము ఉన్నటువంటి ఆలయము. సో ఆలయం అయితే మేము వెళ్ళే టైంకి క్లోజ్ అయితే చేస్తున్నారు. సో మీరు ఇక్కడ వచ్చేసి కుబేరలింగం, ఈ యొక్క ఆలయము కుబేరలింగ ఆలయము. సో ఇలా మనం ఈ ప్రదక్షిణ చేస్తూ ఉండగా ఈ యొక్క ఎనిమిది లింగాల ఆలయాలు అయితే వస్తాయి. సో ఆ ప్రతి ఆలయంలో మనం స్వామివారిని నమస్కరిస్తూ వెళ్తూ ఉండాలి. ఇప్పుడు మీరు చూస్తున్నది మోక్ష మార్గము. ఈ యొక్క మోక్ష మోక్ష మార్గము ఎవరైతే ఈ యొక్క మోక్ష మార్గం ద్వారా బై రావాలనుకుంటున్నారో అప్పు అక్కడ అందరూ భక్తులు వెళ్ళి ఈ మోక్ష ద్వారం నుంచి బయటకు రావడం జరుగుతుంది.
సో ఇప్పుడు మీరు చూస్తున్నది ఈశాన్య లింగం గల ఆలయము. ఈ ఆలయం కూడా మేము వెళ్ళేటప్పటికి క్లోజ్ అయి ఉంది. సో భక్తులు ఇక్కడే దీపాలు పెట్టుకుంటూ స్వామివారిని నమస్కరిస్తూ ఆ యొక్క గిరి ప్రదక్షిణ ముందుకు కొనసాగించడం జరుగుతుంది. మీరు చూడవచ్చు, భక్తులందరూ ఇక్కడ కార్తీక మాసంలో వెళ్ళాం కాబట్టి కార్తీక దీపాలు అనేది పెట్టడం జరుగుతూ ఉంది. సో ఇప్పుడు ఇక్కడ మీరు చూస్తున్నది రాజగోపురం ఉన్నటువంటి ఎంట్రన్స్. సో ఈ గోపురం దగ్గరే భక్తులు దీపాలు వెలిగించి వారి యొక్క గిరి ప్రదక్షిణ ప్రారంభించడం జరుగుతూ ఉంది. ఇక్కడ మీరు చూస్తున్నది ఇందిరాలింగం ఉన్నటువంటి ఆలయము. సో ఈ యొక్క లింగం కూడా మనం దర్శించుకొని వెళ్ళాలి. సో ఇంకా చివరిగా వచ్చేసి అగ్నిలింగము. ఈ యొక్క అగ్నిలింగం కూడా మనం దర్శించుకోవచ్చు. సో మనం అగ్నిలింగము రైట్ సైడ్ లోపలికి వెళ్ళడం జరుగుతుంది. సో అగ్నిలింగం ఉన్నటువంటి ఆలయం ఏదైతే ఉందో అది రైట్ సైడ్ లోపలికి ఉంది. సో ఆలయంలోకి ఆలయం కూడా మనం ఆ లింగం దర్శనం చేసుకొని ఈ యొక్క గిరి ప్రదక్షిణ అనేది ముగించడం జరుగుతూ ఉంది. సో ఇది వచ్చేసి అగ్నిలింగం ఉన్నటువంటి ఆలయము. అరుణాచల క్షేత్రం యొక్క మహత్యము, అలానే ఈ యొక్క క్షేత్రం నందు గల ప్రతి ఒక్క భక్తుడు గిరి ప్రదక్షిణ చేయడం జరుగుతుంది. పద్నాలుగు కిలోమీటర్ల giri pradakshina గురించి, వాటి నియమాల గురించి ఈ వీడియోలో వివరించడం జరిగింది.